నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రెస్ మీట్ పెట్టారు, పాత్రికేయ సమావేశం నిర్వహించారు. చాలా విషయాలు చెప్పారు ఆయన. నేను వాటి జోలికి వెళ్ళదలుచుకోలేదు. మద్యం కేసుని, లేని మద్యం కేసుని నకిలీ ఆధారాలతో వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ నాయకులు కొంతమందిని జైలుకి పంపించగలిగారు. ఇంకా కొంతమంది జైళ్లలోనే ఉన్నారు, మరికొంతమంది జైళ్ళకి వెళ్తారనే సంకేతాలు కూడా ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీద దుష్ట చతుష్టయానికి, పచ్చ మీడియాకి కోపం ఎందుకు? అక్షర వ్యభిచారం చేస్తున్నారు, అసత్యాలు ప్రచారం చేస్తున్నారు, ప్రసారం చేస్తున్నారు, ఒక సామాజిక వర్గానికి కొమ్ము కాస్తున్నారు. అది జర్నలిజం కాదు. ఈ పెత్తందారులందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే కోపం ఎందుకు? అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి అనేక కారణాలు ఉండొచ్చు. ఆ కారణాల్లో విశ్లేషిస్తే చాలా దొరుకుతాయి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక గొప్ప పరిపాలనా దక్షుడు. తాత ముత్తాతల నుంచి వచ్చిన ఆస్తులు ఉన్నాయి, తండ్రి గారు సంపాదించిన ఆస్తి ఉన్నది, కాసులకు కకృతి పడలేదు. సమాజమే దేవాలయం, ప్రజలే నా దేవుళ్ళు అని చెప్పి విశ్వవిఖ్యాత నటసార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు ఎలా అంటారో అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా కులం చూడలేదు, మతం చూడలేదు, పార్టీ చూడలేదు, ప్రాంతం చూడలేదు, అందరికీ సమన్యాయం చేసి సమాజాభివృద్ధికి కట్టుపడదామని చెప్పి కృషి చేశారు Jaganmohan Reddy. Direct bank transfer DBT ద్వారా దాదాపు లక్షల కోట్ల రూపాయలు ప్రజల ఖాతాల్లో జమ చేశారు ఆయన. బటన్ నొక్కారు, బటన్ నొక్కారని చెప్పి అపహాస్యం చేశారు. ఈరోజు బటను లేదు, బుటను లేదు. ఆయన 3 రాజధానులు అన్నారు. 3 ప్రాంతాలని, ఉత్తరాంధ్ర ప్రాంతం పరిపాలనా రాజధానిగా విశాఖపట్నం, రాయలసీమ కర్నూలు న్యాయ రాజధానిగా, అమరావతి శాసన రాజధానిగా 3 ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయని ఆలోచించేయడమే జగన్మోహన్ రెడ్డి గారు చేసింది తప్ప. తెలంగాణ ఆంధ్ర ఉద్యమాలు వచ్చినప్పుడు బోర్డులు, తెలంగాణ ప్రాంతీయ బోర్డు పెట్టింది వాస్తవం కాదా? గోర్ఖాల్యాండ్ అభివృద్ధి బోర్డు పెట్టింది వాస్తవం కాదా? బుందేల్ఖండ్ బోర్డు పెట్టింది వాస్తవం కాదా ప్రాంత అభివృద్ధి కోసము? ఉత్తరాఖండ్ చాలా చిన్న రాష్ట్రం, ఆ రాష్ట్రానికి 3 రాజధానులు ఉన్నాయి, అది వాస్తవం కాదా? మహారాష్ట్ర శాసనసభ సమావేశాలు ముంబైలో, నాగపూర్లో జరుపుకుంటారు, వాస్తవం కాదా? జమ్మూ కాశ్మీర్ చిన్న రాష్ట్రమే కదా, శ్రీనగర్లో 6 నెలలు, జమ్మూలో 6 నెలలు పరిపాలన కొనసాగుతుంది కదా, శాసనసభ సమావేశాలు అక్కడ కూడా అలాగే జరుగుతాయి కదా, వాస్తవం కాదా? హైకోర్టు దేశ రాజధానిలోనే ఉండాలని చెప్పి రాజ్యాంగంలో ఎక్కడ రాసి లేదు. కేరళ హైకోర్టు ఆ రాష్ట్ర రాజధాని తిరువనంతపురంలో లేదు, ఎర్నాకుళంలో, కొచ్చిన్లో ఉంది. మధ్యప్రదేశ్ హైకోర్టు జబల్పూర్లో కూడా ఉంటుంది. కొన్ని కొన్ని రాష్ట్రాలకైతే ఉమ్మడి హైకోర్టులు ఉన్నాయి.
పంజాబ్ అండ్ హర్యానా హైకోర్టు చండీగఢ్లో ఉంది. అటు పంజాబ్లోనూ లేదు, హర్యానాలోనూ లేదు. ఒక గౌహతి హైకోర్టు ఉండేది ఈస్టర్న్ స్టేట్స్ అన్నిటికీ, సెవెన్ సిస్టర్స్కి. తర్వాత అక్కడ కూడా కోర్టులు ఏర్పడ్డాయి అనుకోండి, అది వేరే విషయం. ఇలా ఆయన దూరదృష్టితోటి అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలన్నటువంటి ఒక సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి అనేక నిర్ణయాల్ని తప్పుపట్టాయి రాజకీయ పార్టీలు అన్నీ, ఒక పార్టీ కాదు, అన్ని పార్టీలు కూడా. జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో మహిళలకి అత్యంత ప్రాధాన్యం ఇచ్చారు. దాదాపు 32 లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చారు. పేదల పిల్లలకి ఇంగ్లీష్ మీడియం ప్రభుత్వ పాఠశాలల్లో ప్రవేశపెట్టి చక్కటి విద్యా విధానాన్ని ప్రవేశపెడితే కోర్టులకు వెళ్ళి, న్యాయస్థానాలకు వెళ్ళి, అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి దాన్ని అప్రతిష్ట పాలు చేశారు విద్యా విధానాన్ని రాజకీయ పార్టీలన్నీ కలిసి. అసలు జగన్మోహన్ రెడ్డి గారి పిచ్చి ఆలోచన అనేటువంటి అభిప్రాయాన్ని ప్రజల్లో కల్పించాయి ఆ రాజకీయ పార్టీలన్నీ కలిసి. సంపన్నుల పిల్లలే ఇంగ్లీష్ మీడియంలో చదువుకోవాలా? పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాల వాళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదువుకుంటానికి అర్హులు కారా? పేదవాడికి ఇంగ్లీష్ చదువు అందించడం ఏంటంటే రేపు పొద్దున ఆ పేదవాడు క్వశ్చన్ చేస్తాడు ఆ రాజకీయ నాయకుడిని, ఆ పార్టీని క్వశ్చన్ చేయగలడు, ఆ పార్టీని ప్రశ్నించగలడు. ప్రశ్నిస్తానని పార్టీ పెట్టిన వాళ్ళు ఎవరు ప్రశ్నించట్లేదు కనుక వాళ్ళ తరఫున కూడా ఈ ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న పిల్లలే ప్రశ్నిస్తారు వాళ్ళని. అందుకే దాన్ని వ్యతిరేకించారు. మేము మా బేనామీలు మాత్రమే వేలాది ఎకరాలలో ఫిలిం సిటీలు కట్టుకోవాలి, హోటళ్ళు కట్టుకోవాలి, ఎకరాలు ఎకరాలలో పెద్ద పెద్ద భవంతులు నిర్మించుకోవాలి. అంతేగాని పేద ప్రజలకి రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇళ్ళు కట్టించడం ఏంటి, అసలు 32 లక్షల మందికి ఇళ్ళు కట్టిస్తాడా అని కోపం పెత్తందారులకి. ప్రభుత్వ పరిపాలన కానీ, లబ్ధిదారుల ఎంపిక కానీ అన్నీ పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు, ప్రభుత్వం వేసిన కమిటీల చేతుల్లో ఉండాలే కానీ ఈ జగన్మోహన్ రెడ్డి అర్థం పర్థం లేకుండా అని వాలంటరీ వ్యవస్థను ఒకటి తీసుకొచ్చి ప్రభుత్వ సేవలన్నీ కూడా గడప గడపకి అందించడం ఏంటి, రేపు మనం ఏమైపోతాం అనే బాధతో ఈ పెత్తందారులు, దుష్ట చతుష్టయ మీడియా అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించారు. సమసమాజ అభివృద్ధి, పేద బడుగు బలహీన దళిత మైనార్టీ వర్గాల అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి, మహిళా ఆర్థిక అభివృద్ధి, మహిళా స్వయం అభివృద్ధి, గ్రామ స్వరాజ్యం, సామాజిక న్యాయం, ఇవన్నీ ఉపన్యాసాలు, ఊకదంపుడు ఉపన్యాసాలు వాటిలోనే ఉండాలి. కానీ అవన్నీ నిజం చేసేస్తే ఎట్లా, రేపు ప్రజలందరూ మన మీద తిరగబడితే మనం ఏమైపోవాలి అనేటువంటిదే ఆ పెత్తందారులకి వచ్చిన కోపము. ఆ పెత్తందారులే ప్రజల్ని మభ్యపెట్టి ప్రజలకి అసత్యాలు నూరిపోసి జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత తీసుకురావడంతో జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ముఖ్యంగా ఏదన్నా ఫ్యాక్టరీ పెట్టుకోవాలంటే ESI, GST, fire safety, income tax, ఇవన్నీ చాలా చాలా రకాలవన్నీ కూడా ఉంటాయి. ట్యాక్సులు కట్టాలి, అది చేయాలి, లేబర్ ఇన్సూరెన్స్ చేయాలి, అటువంటివన్నీ కూడా ఉంటాయి.
రెండింటిని వ్యాపారంగా మార్చేశారు రాజకీయ పార్టీలు. విద్యా వైద్యాన్ని రాజకీయ పార్టీలు వ్యాపారంగా మార్చేశాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ వ్యాపారంలో నుంచి పేద ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చారన్నటువంటి కోపంతో జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లో ఒక వ్యతిరేకతను సృష్టించగలిగారు ఆ రాజకీయ పార్టీలు, ఆ రాజకీయ పార్టీ నాయకులందరూ కలిసి. మేము మా హాస్పిటల్లో చేరితే, కార్పొరేట్ హాస్పిటల్లో చేరితే మా ఇష్టం వచ్చినంత ఫీజులు వసూళ్ళు చేస్తాం. ప్రభుత్వ వైద్య కళాశాలలు ఉంటే ప్రైవేటు వైద్య కళాశాలలకు నష్టం వస్తుంది కనుక ప్రభుత్వ వైద్య కళాశాలలు వద్దు, మా కళాశాలల్లో ఫీజులు మా ఇష్టం వచ్చినట్లుగా వసూళ్ళు చేసుకుంటాం అనే భావన ఆ వ్యాపారవేత్తల్లో, ఆ రాజకీయ నాయకుల్లో ఉంది కనుక జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రజల్లో వ్యతిరేకతని నింపేశారు. అసలు విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం ఏంటి, ఉచితంగా పుస్తకాలు ఇవ్వడం ఏంటి, ఉచితంగా స్కూల్ బ్యాగులు ఇవ్వడం ఏంటి, ఉచితంగా స్కూల్ డ్రెస్సులు ఇవ్వడం ఏంటి, అవన్నీ మా షాపుల్లో కొనుక్కోవాలి కదా వాళ్ళు, అవన్నీ ఆ ఫీజులన్నీ కూడా మా కాలేజీలకి కట్టాలి కదా, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఇస్తున్నాడు, ఉచితాలు ఎందుకు ఇస్తున్నాడు అని చెప్పి ఓ దుష్ప్రచారం చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద. జగన్మోహన్ రెడ్డి గారిది సదుద్దేశం పేద ప్రజలు బడికెళ్ళాలి, చదువుకోవాలనేది. విన్స్టన్ చర్చిల్ గారు బ్రిటన్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు, రెండో ప్రపంచ యుద్ధం జరుగుతున్నప్పుడు ఆయన జర్మనీకి, జపాన్కి అటువంటి దేశాలన్నిటికీ కూడా ఒక విజ్ఞప్తి చేశారు. బాంబులు ఎక్కడన్నా వేయండి, బాంబులు ఎక్కడన్నా వేయండి, తుపాకులు ఎక్కడన్నా ఎక్కువ పెట్టండి, ఒక్క విద్యా సంస్థల మీద, ఆసుపత్రుల మీద, హాస్పిటల్స్ మీద మాత్రం బాంబులు వేయొద్దు, తుపాకీ గుళ్ళు ఎక్కువ పెట్టద్దని చెప్పి ఒక విజ్ఞప్తి చేశాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్న పార్టీలు, నాయకులు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సృష్టించినటువంటి విద్యా వ్యవస్థ మీద, ఆరోగ్య వ్యవస్థ మీద, వైద్య రంగం మీద బాంబులే వేయడం కాదు, అణుబాంబులు కూడా వేసేశారు. సర్వనాశనం చేసేశారు విద్యా వ్యవస్థని, వైద్య రంగాన్ని. జగన్మోహన్ రెడ్డి గారు 3000కు పైగా ఉన్న రోగాలకి ఉచితంగా వైద్య సేవలు అందించడం ఏంటి, ఉచితంగా 25 లక్షల వరకు ఉచితంగా వైద్యం అందించడం ఏంటి జగన్మోహన్ రెడ్డి? చాలా తప్పు, పేదలకు అందకూడదు. వాళ్ళు వాళ్ళ భార్యల మెడలో మంగళసూత్రాలు, కాళ్ళ మట్టిలో అమ్మేసైనా సరే మా ఆసుపత్రులు కట్టాలి. కాలేజీల్లో అడ్మిషన్లు చేసేటప్పుడు బంగారం అమ్మో, పొలం అమ్మో, స్థలం అమ్మో, ఇల్లు అమ్మో మా కాలేజీలకి ఫీజులు కట్టాలి. అంతేగాని అలా ఉచితంగా వైద్యం అందించడం ఏంటి? అసలు ఈ ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ తీసుకురావడం ఏంటి? విలేజ్ క్లినిక్లను ఏర్పాటు చేయడం ఏంటి? 108, 104 అంబులెన్సుల పరిధిని విస్తరించడం ఏంటి? సంచార పశు వైద్యశాలలను ఏర్పాటు చేయడం ఏంటి? దశాబ్దాల కాలంగా ఉన్నటువంటి ఉద్దానం సమస్యకి శాశ్వత పరిష్కారాన్ని అందించడం ఏంటి? ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులే అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు 10 పోర్ట్లు, ఫిషింగ్ హార్బర్సు అభివృద్ధి చేయడం ఏంటి?
అవన్నీ అభివృద్ధి చేయకూడదట. చేస్తే ప్రజల్లో మంచి పేరు వస్తుంది, నిరుద్యోగులకి ఉపాధి అవకాశాలు దక్కుతాయి. అవి దక్కకూడదు. అవి ఆ రాజకీయ పార్టీల ఉద్దేశం. రేషన్ సరుకుల్ని ఆ పేదవాళ్ళకి ప్రభుత్వ వాహనాల్లో వాళ్ళ ఇళ్ల దగ్గరికి పంపించడం ఏంటి అసలు? వాళ్ళు వచ్చి షాపుల దగ్గర క్యూలో నిలబడాలి, ఎండాకాలం అయితే వడదెబ్బ తగిలి పడిపోవాలి, వానాకాలం అయితే తడిసి ముద్దాయి జ్వరాలు రోగాలు తెచ్చుకోవాలి, అంతేగాని వాళ్ళ ఇళ్ళకి పంపించకూడదు అనే దురాలోచన జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించే పార్టీలది. జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా పేద ప్రజల ఇళ్ల దగ్గరికే రేషన్ కార్డు ఉన్నటువంటి వాళ్ళ ఇళ్ల దగ్గరికి రేషన్ని అందించే సదుపాయాన్ని ఏర్పాటు చేశారు. ఎంత మంచి ఆలోచన అది. అనేక సంక్షేమ పథకాల ద్వారా డైరెక్ట్ బ్యాంక్ ట్రాన్స్ఫర్ ద్వారా దాదాపు 3 లక్షల కోట్లకు పైగా రూపాయల్ని ప్రజల ఖాతాల్లో జమ చేసిన ఘనత దేశంలో ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కులాల్ని మతాల్ని రెచ్చగొట్టే వాళ్ళం మేము. కులాల్ని మతాల్ని జగన్మోహన్ రెడ్డి రెచ్చగొట్టడు. కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు అంటాడు. కులాలు లేవు, మతాలు లేవు, ప్రాంతాలు లేవు అని అంటే మాకెట్లా, మా రాజకీయం ఏం చేయాలి మేము అని ఓ పరమ చెత్త ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిని వ్యతిరేకించే పార్టీలది. ఆ పెత్తందారుల కడుపు మంటకి ఈవీఎంలు కూడా తోడయ్యాయి. అదొక దుర్మార్గం. జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా వేషగాళ్ళు మోసగాళ్ళు అందరూ కూడా ఓ గుంపు గుంపులుగా చేరిపోయారు, కలకూర కంపగా చేరిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేశారు, అక్షర వ్యభిచారం చేయించారు, అసత్య ప్రచారం చేయించారు. జగన్మోహన్ రెడ్డి గారి వల్ల లబ్ధి పొందిన వారు కూడా ఆ ముఠాతోటి చేతులు కలిపారు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, దేశాభివృద్ధి అని ఏ ఒక్క రాజకీయ నాయకుడితో కూడా విభేదాలు లేకుండా జాతీయ నాయకులతోటి కేంద్ర ప్రభుత్వం వంటి సత్సంబంధాలు నేర్పి వాళ్ళకి అన్ని విధాల చేదోడు వాదాడుగా ఉండి కేంద్ర ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వానికి అన్ని సహాయ సహకారాలు అందించినా కూడా ఆ పువ్వు పార్టీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవలేదు. విశ్వసనీయత కోల్పోయింది ఆ పువ్వు పార్టీ. ప్రజల ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. మోసగాళ్ళు వేషగాళ్ల చేతిలో మేము మోసపోయామని చెప్పి ప్రజలు అనుకుంటున్నారు. మమ్మల్ని పరిపాలించడానికి మోసగాళ్ళు వేషగాళ్ళు అవసరం లేదు, జగన్మోహన్ రెడ్డి లాంటి పరిపాలనా దక్షుడు కావాలనేటువంటి ఆలోచన ప్రజల్లో మొదలైంది. 2024 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 40% ఓట్లు వచ్చినాయి. ప్రస్తుతం అది 42.5%కి 43% పెరిగిందని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇంకా 3 ఏళ్ళు సమయం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు కార్యకర్తల్ని దగ్గరికి చేర్చుకుని, హక్కును చేర్చుకుని, కార్యకర్తలకు భరోసా కల్పిస్తూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి చేయూత అందిస్తూ, కార్యకర్తల్ని నాయకుల్ని విశ్వాసంలోకి తీసుకుని వాళ్ళ దగ్గర నుంచి గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ వస్తుంది కార్యకర్తల దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ కార్యకర్తలు చెప్పే మాటలు విని, గతంలో పాదయాత్ర చేసి ఆయన ప్రజల కష్టాలు చూసి ఆ ప్రజల కష్టాలకు అనుగుణంగా పరిపాలన చేశాడు కనుక మంచి పేరు వచ్చింది ఆయనకి. అలాగే పార్టీ మీద దృష్టి సారించలేకపోయారు అప్పుడు. ఇప్పుడైనా సరే దృష్టి సారించి కార్యకర్తలను దగ్గర చేర్చుకుని, నాయకుల్ని దగ్గర చేర్చుకుని, వాళ్ళు చెప్పే మాటలు ఆ నియోజకవర్గము, ఆ మండలము, ఆ గ్రామము, ఆ వార్డులో ఉండే పరిస్థితులు తెలుసుకుని, సొంత పార్టీ నాయకులు కూడా ఆ ప్రాంతంలో ఎలా ప్రవర్తిస్తున్నారనేది తెలుసుకుని అవకాశం జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఇప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు, ప్రజలతో కలిసే అవకాశాలు ఉన్నాయి. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారిని అలా కలవనివ్వకపోతే, కొందరు నాయకులు కార్యకర్తల్ని నాయకుల్ని కలవనివ్వకపోతే, ప్రజల్ని కలవనివ్వకపోతే ఆయనే ప్రజల వద్దకు పాలన అంటూ వెళ్ళారు. చంద్రశేఖర్ గారు బాల్యా నుంచి, ఉత్తరప్రదేశ్ బాల్యా నియోజకవర్గం నుంచి గెలిచిన రాజకీయ నాయకుడు, యంగ్ టర్క్ అని పేరు తెచ్చుకున్న నాయకుడు చంద్రశేఖర్ గారు ఢిల్లీ టు రాజ్ఘాట్ టు కన్యాకుమారి అని చెప్పి 4000 పైచిలుకు కిలోమీటర్ల పాదయాత్ర చేసి తర్వాత ప్రధానమంత్రి అయ్యారు. ప్రజా సమస్యలపై ఆయన కూడా ఉద్యమించారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా 3648 కిలోమీటర్ల పాదయాత్ర చేశారు. చక్కటి పరిణామం అది. ప్రజా సమస్యలు పూర్తిగా పరిష్కారం కావాలంటే ఆర్థిక ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. అయినా సరే 2 సంవత్సరాల కరోనా టైంలో ఉన్నా సరే, ఆర్థికంగా లాభపడకపోయినా సరే, రాష్ట్రం విడిపోయిన తర్వాత లోటు బడ్జెట్తో వచ్చిన రాష్ట్రం అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు చక్కటి పరిపాలన అందించారు. కార్యకర్తలను దరిచేర్చుకోవాలి, నాయకులను దరిచేర్చుకోండి. ఇంకా 3 ఏళ్ల సమయం ఉంది, అధికారంలోకి వచ్చే అవకాశాలు కూడా ఉండొచ్చు. ఆ విధంగా ఆలోచించాల్సిందిగా కోరుకుంటూ, నేను ఏ రాజకీయ పార్టీకి చెందినవాడిని కాదు. ఏ రాజకీయ పార్టీ నాయకుడి దగ్గర ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు, ఒక్క పైరువి చేయలేదు, బ్రోకరితం చేయలేదు, అక్షర వ్యభిచారం చేయలేదు. కనుక అందరికీ మరోసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఓటు వేసే ముందు ఆలోచించుకోండి, ఓటు ఎవరికి వెయ్యాలా, ఎటువంటి వ్యక్తికి వెయ్యాలా అనేది. మన ఓటు విలువ మనమే తెలుసుకోవాలి, మన అభివృద్ధిని మనమే కోరుకోవాలి. జై హింద్.